Hi friends, welcome back to my channel. Friends, ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆయన డైరెక్ట్గా లీగల్గానే ప్రొసీడ్ అవుతారు. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఇతర ఛానల్లోనైనా చూస్తున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన తగిన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఆయన తన స్టోరీస్కి పర్మిషన్ని ఓన్లీ మన ఛానల్కి మాత్రమే ఇవ్వడం జరిగిందండి, ఇంకే ఛానల్కి ఇవ్వలేదు. సో మీరు ఎక్కడ చూసినా కానీ ఇమ్మీడియట్గా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, నేను ఆయనకి మెసేజ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, కాపీ చేస్తున్న స్టోరీస్కి చాలా ఎక్కువ వ్యూస్ ఉంటున్నాయి. మన ఛానల్కి పర్మిషన్ తీసుకొని అప్లోడ్ చేస్తున్నా కూడా చాలా తక్కువ వ్యూస్ ఉంటున్నాయండి. దయచేసి స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఏడవ భాగం. స్వచ్ఛమైన పిల్లగాలి మనసుని మరో లోకానికి తీసుకెళ్తుంటే అందుకోమంటున్న నిశ్చలిని తనివి తీరా బాహువుల్లో బంధించాలన్న ఆరాటం తొందర పెడుతుంది అర్జున్కి. దాంతో అమలు ఆగు అంటూ తన వెనకే పరుగులు పెట్టాడు అర్జున్. పట్టుకో బావా, నన్ను పట్టుకో అంటూ రోడ్డు మీద పరుగులు పెడుతూనే పక్కనే ఉన్న పంట పొలాల్లోకి వెళ్ళిపోయింది. అమ్ము ఆగు, ఒక్కసారి దొరకవే నీకు చెప్తా నీ సంగతి అంటూ తన వెనకే పరిగెడుతుంటే, అమ్మో నీకు దొరికితే ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తావు, అందుకే నీకు దొరకను. నువ్వు ఊరెళ్ళాలంటే నా కారెక్కాల్సిందే, మర్చిపోకు. ఒరేయ్ భయపెట్టకురా, భయంగా ఉంది. అయితే పరిగెత్తకుండా దొరికేయి, దొరికితే నువ్వు కొడతావు అంటూనే పరిగెత్తేది కాస్త ముందర గట్లు ఎత్తుగా ఉండడం వల్ల నడకలో వేగం తగ్గించడంతో వెనుక వస్తున్న అర్జున్కి దొరికిపోయింది. తన నడుం చుట్టూ చెయ్యేసి వెనుక నుండి హక్ చేసుకునినట్టే పట్టుకుని, ఇప్పుడెక్కల్తెక్కళ్తావే రాక్షసి, సరిగ్గా కూర్చోవడం కూడా చేతకాదు కానీ నీ ఇష్టానికి స్టీరింగ్ అడ్డదిడ్డంగా తిప్పేసి నాకు డ్రైవింగ్ రాదంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అని కోపం నటిస్తూ తన కౌగిలిని బిగిస్తుంటే, ఈ ఒక్కసారికి వదిలేరా, ఇంకెప్పుడు ఇలా చేయను, నా ముక్కు నిజంగానే పచ్చడైపోయింది, అందుకే కోపం వచ్చి స్టీరింగ్ తిప్పేశా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, నన్ను వదిలేయి ప్లీజ్ ప్లీజ్ అంటూ బతిమాలుతుంటే, తనలా బుంగమూతి పెట్టుకుని బతిమాలుతుంటే ఇంకా ముద్దొచ్చి కోపాన్ని అలానే నటిస్తూ, కుదరదు, నువ్వు చేసిన దానికి నీకు పనిష్మెంట్ పడాల్సిందే అని పళ్ళు బిగబట్టి చెప్తున్నాడు. వెనక్కి తిప్పి కళ్ళు పెద్దని పెద్దవి చేసి, అంటే కొడతావా అంటూ తన నడుం మీద ఉన్న అర్జున్ చేతులను విడిపించుకోవడానికి చూస్తుంది అమృత. తనని బలంగా తన మీదకి అదుముకుంటూ, మరి చేసిన దానికి పనిష్మెంట్ లేకపోతే ఎలానే మొద్దు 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 అనకురా, నేను నిజంగా మొద్దునేమోనని నాకు కూడా డౌట్ వస్తుంది. నిజంగా ఏంటే తింగరిదానా, నిజంగానే నువ్వొక మొద్దువి అంటూ గట్టిగా తన తలతో ఢీకొట్టాడు. అబ్బా నొప్పి అంటూ తల రుద్దుకుంటూ, తలనా లేకుంటే బండరాయా, ఎంత గట్టిగా తగులుతుందో తెలుసా, ప్లీజ్ రా, ఈ ఒక్కసారికి వదిలేయ్, ఇంకెప్పుడు ఇలా చెయ్యను. అవునా, అయితే ఓ పని చెప్తా చేస్తావా? మెడ మీద గడ్డమానించి హస్కీగా చెప్తుంటే, ఏం చెయ్యాలి అని ఏడుపు గొంతుతో అడిగింది. నా కాళ్ళు పట్టుకుని సారీ చెప్తావా? కోపంగా, ఏంటి నేను నీ కాళ్ళు పట్టుకోవాలా? చస్తే పట్టుకోను, వదలరా బండ వెదవా అని అడ్డమైన తిట్లు తిడుతుంటే అతి దగ్గరగా ఉన్న చెవిని సుతిమెత్తగా కొరికేశాడు. ఒళ్ళంతా జివ్వుమన్నట్టుగా అనిపించి నోటికి ప్లాస్టర్ వేసి మైకంగా కళ్ళు మూసుకుంది అమృత. తన ఫేస్లో ఫీలింగ్స్ని ఓ కంట కనిపెడుతూనే నవ్వుకుంటూ తన మెడ మీద నాలుకతో లిక్ చేశాడు. అప్పటిదాకా వదిలించుకోవాలనుకున్న అర్జున్ చేతులను పూర్తిగా అతనికి అప్పగించేసి తన్మయత్వంగా అర్జున్ గుండెల మీద వెనక నుండే తలవాల్చింది అమృత. భారంగా తీసుకుంటున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి నెమ్మదిగా కదులుతున్న ఆమె గుండెల వైపు చూస్తూ ఫోర్స్గా తన వైపుకు తిప్పుకోగానే అప్పటి వరకు ఉన్న మైకం నుండి ఒక్కసారిగా బయటకొచ్చింది అమృత. అదురుతున్న తన అధరాల వైపు చూస్తూ ఒక చేత్తో అమృత చెంప మీద నిమురుతుంటే మనసు శరీరం తెలియకుండానే అర్జున్కి వశమవుతున్నాయి. వణుకుతున్న గొంతుతో అర్జున్ అని నెమ్మదిగా పిలిచింది. రెండు చేతులతో అమృత ఫేస్ని పట్టుకుని ఇద్దరి నుదురులు తాకించి, నీతో ఒకటి చెప్పాలమ్ము. అల్లరిగా నవ్వుతూ తన వైపే చూస్తున్న అతని సూటి కళ్ళలోకి చూడలేక కళ్ళు కిందకి వెళ్ళిపోతుంటే వాటిని అతి కష్టంగా పైకెత్తి ఏంటన్నట్టుగా చూసింది అమృత. నడుం చుట్టూ చెయ్యేసి ఫోర్సుగా దగ్గరికి లాక్కొని తన నుదుటి మీద చిరుగాలికి రెపరెపలాడుతున్న ముంగురులను చేలితో సవరిస్తుంటే మారుతున్న అతని కళ్ళలోని భావాన్ని గమనిస్తూ, చదువు సంధ్య లేకపోయినా ఎంతైనా అందగత్తెవి కదా, నేను శాశ్వతంగా నా భార్యగా ఉంచలేను, కానీ లైఫ్ లాంగ్ నిన్ను నాతోనే ఉంచుకుంటాను, కావాలంటే దానికి నీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తాను అన్న ఒకప్పటి అర్జున్ మాటలు గుర్తురాగానే, అదేంటంటే నేను నిన్ను అంటున్న అర్జున్ మాట పూర్తి కాకముందే బాధగా, ఏంట్రా నన్ను ఉంచుకుందామని డిసైడ్ అయిపోయావా అన్న అమృత మాటకి ఏంటి అని షాక్ అయ్యాడు అర్జున్. అదే అర్జున్, చాలాసార్లు చెప్పావు కదా నాకు చదువు సంధ్య ఏమీ లేదు, నీ భార్యగా కానీ లైఫ్ లాంగ్ ఉంచుకుంటానన్నావు కదా. ఈరోజు ఎందుకో నీ మాట, నీ పలుకు, నీ స్పర్శ అన్నీ నాకు కొత్తగా కనిపిస్తున్నాయిరా. పైగా ఎప్పుడూ లేంది ఈ మధ్య నువ్వు నన్ను అల్లరి చేస్తున్నావే తప్ప ఏడిపించట్లేదు, కోప్పడట్లేదు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఉన్నట్టుండి నా మీద నీకు ప్రేమ పుట్టదని తెలుసు. ఒకవేళ నా మీద కోరిక ఏమైనా పుట్టుందేమోనని అడుగుతున్నా. పైగా మా మావయ్య కోసం నేను నిన్ను ఏమీ అనలేను. నేను నీతో కలిసి ఉండట్లేదు, ఇంకో చోట ఉంటున్నానని తెలిస్తే మా మావయ్య తట్టుకోలేడు. అందుకే అడుగుతున్నాను, చెప్పు, నన్ను ఉంచుకుందామని డిసైడ్ అయ్యావా అంటూ కంటి నిండా నీళ్లతో తలుంచుకొని అడుగుతుంటే, గెడ్డం కింద చేయి పెట్టి తల పైకెత్తి గాజు కళ్ళలా మెరుస్తున్న తన కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ, అవును, శాశ్వతంగా ఉంచుకుందామని డిసైడ్ అయ్యాను, కేవలం నిన్ను మాత్రమే అంటూ తన గుండెల మీద వేలితో పెట్టి చూపిస్తూ చెప్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా కన్నీళ్లతో చూసింది. ఏంటే నేనేమన్నానో నీకు అర్థం కాలేదా అని నవ్వుతూ అడుగుతుంటే అప్పటివరకు బిగబట్టిన ఏడుపంతా కోపంగా మారి పోరా అంటూ అర్జున్ని గట్టిగా వెనక్కి తోసేసి ముందుకు వెళ్ళిపోతుంటే, అరే ఆగవే, అసలు పూర్తిగా నేను చెప్పేదేంటో వినవా అంటూనే వెళ్తున్న తన చేయి పట్టుకున్నాడు అర్జున్. నాకేం చెప్పకు, నువ్వు మారవు, నీ బుద్ధి మారదు, వదులు అంటూ విసురుగా అర్జున్ చేతిని విదిల్చికొట్టి ముందుకు చూసుకోకుండా ఫాస్ట్గా నడవడంలో కాలికి రాయి తగిలి పంట చేలలో బోర్లా పడిపోయింది. కాసేపటి క్రితమే పొలానికి నీరు పెట్టడం వల్ల అమృత వరి నాట్ల మీద పడగానే మొత్తం బురదంతా డ్రెస్కి అంటుకుపోయింది. పైకి లేచి కూర్చుని తనని తను చూసుకుని గట్టిగా రాగం మొదలెట్టింది. గట్టిగా నవ్వుతూ, అందుకే చెప్తే వినాలి, నీ మొహానికి కోపం సూటవ్వదే, అయినా చిన్నప్పటి నుండి ఇదే నీతో గొడవ, ఎప్పుడూ ఎదుటి మనిషి చెప్పేది వినిపించుకునే అలవాటు నీకు లేదు. అయినా వినిపించుకోవాలంటే ముందు బుర్ర అనేది ఉండాలి, నీకది లేదు. అందుకేగా ఇలా మొద్దులా తయారై నాతో ఎప్పుడూ తన్నులు తింటూ ఉంటావు. ఎప్పుడూ నీ వేలో ఆలోచించుకొని నీకు నువ్వే ఏదేదో ఊహించుకుని ముందుకు ప్రొసీడ్ అవుతావు తప్ప, అందుకే ఇలా చివరికి బొక్క బొర్లా పడతావు అంటుంటే ఏడుస్తూ చూస్తుంది అమృత. అసలు నాకు డౌట్ ఏంటంటే ఆ దేవుడు నీ తలలో బుర్ర పెట్టడం మర్చిపోయాడేమోనని. అవును, నాకు బుర్ర లేదు, ఉంటే ఇలా ఎందుకుంటాను అని ఏడుస్తుంటే, మొత్తానికి బుర్ర లేదని ఒప్పుకున్నావు, ఇకలే ఎంతసేపలా పందిలా బురదలో ఉంటావు, నేను పందినా అంటూ కోపంగా పైకి లేవబోయి మళ్ళీ బురదలో జారడంతో అందులోనే పడిపోయింది. ఈసారి కాస్త గట్టిగా అదరడంతో అబ్బా అనుకుంటూ నడుం పట్టుకుని కూర్చుండిపోయింది. అందుకే అంటారు తన కోపమే తన శత్రువు అని. నన్నేదో కొట్టాలనుకుంటావు, ఇదిగో ఇలా బురదలో పడతావు అని అతి కష్టంగా నవ్వాపుకుంటుంటే ఏడుపు మొదలెట్టింది అమృత. నువ్వు ఎప్పుడూ ఇంతేరా, నేను మావయ్య వాళ్ళతో వెళ్ళుంటే సరిపోయేది, అనవసరంగా నీతో వచ్చాను. ఒసేయ్ పేడమొహమా, అలా ఏడవకు, ఎవడైనా చూస్తే నేను నేనేదో చేశాననుకుంటాడు, ఇలారా అంటూ లేవడానికి చెయ్యందించాడు. ఆ చేతిని అందుకుని పైకి లేస్తున్నట్టుగా లేచి గట్టిగా అర్జున్ని కూడా ఆ బురదలోకి లాగేసింది. ఒసేయ్ ఏం చేశావే నువ్వు? నవ్వాపుకుంటూ ఇప్పుడు నువ్వు కూడా బురదలో పడ్డ పందిలానే ఉన్నావు అంటూ నోటి మీద చెయ్యి పెట్టుకుని అతి కష్టంగా నవ్వుతుంటే తల మీద చెయ్యి పట్టుకుని, దేవుడా ఈ పిచ్చి మొహాన్ని నాకెందుకయ్యా అంటగట్టావు అనుకుంటుంటే, ఏంట్రా ఏదో గొనుగుతున్నావు? గొనగడం కాదే నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. అమ్మో అంటూ తల మీద చేతులు అడ్డంగా పెట్టుకుంది. బురదలో ఉన్న కలువలా కనిపిస్తున్న తనని చూశాక కొట్టలేక ఛ అనుకుంటూ చేతిని దించేశాడు.
తనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా పైకి లేచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే, ఒరేయ్ ఆగరా, నేను కూడా వస్తున్నా అంటూ తను కూడా పైకి లేచి అర్జున్ వెనకే వెళ్ళింది. అర్జున్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? నీలాంటి మెంటల్ మేళాన్ని తట్టుకోలేక ఏదన్నా లారీ కనిపిస్తుందేమో తల పెడదామని వెళ్తున్నా. లారీలు రోడ్ల మీద వస్తాయేమోరా, పంట పొలాల్లో రావు అని ఏదో గొప్ప విషయం చెప్తున్నట్టు చెప్తుంటే ఒక్క క్షణం ఆగి సీరియస్గా తన వైపు చూశాడు. ఫేక్ స్మైల్తో సారీ అంటుంటే ఫాస్ట్గా ముందుకు నడిచాడు అర్జున్. అర్జున్ నడక వేగాన్ని అందుకోలేక పరిగెడుతూ, నాకు కాళ్ళు నొప్పొస్తున్నాయిరా, కాస్త నెమ్మదిగా వెళ్ళు. అయినా అర్జున్, మన కారు అక్కడుంది, నువ్వు ఇటువైపు ఎందుకు వెళ్తున్నావు? త్వరగా పద, మనం ఊరెళ్ళాలి కదా, చాలా టైం పడుతుందిరా. ఒసే పిచ్చిదానా, కాస్త మైండ్ వాడవే, ఈ బురద బట్టలతో కారెక్కుతావా? అవును కదా, మర్చిపోయాను, సారీ అర్జున్. హబ్బా అనుకుంటూ నీళ్ల కోసం వెతుకుతున్న అర్జున్కి కొద్ది దూరంలో కనిపించింది పంపు సెట్టు. ఎక్కువ దూరం వెళ్లకుండా పంపు సెట్ ఇక్కడే ఉంది. అక్కడికి వెళ్ళి తన బట్టలు కంటిన బురద మొత్తం క్లీన్ చేసుకున్నాడు. తనకి దూరంగా నిలబడి చూస్తున్న అమృతని చూసి, ఏంటే అలా చూస్తున్నావు, క్లీన్ చేసుకోవా? అది నా డ్రెస్కి పూర్తిగా బురదంటేసింది, వేరే డ్రెస్ లేదు కదా, ఎలా మార్చుకోను? ఏముంది, ఓ పది నిమిషాలు ఎండలో నిలబడితే ఆరిపోతుంది. కానీ అర్జున్, ఇలానే వస్తానంటే నిన్నిక్కడే వదిలేసిపోతా, ఎందుకంటే ఈ కంపులో నేను కూర్చోలేను, తర్వాత నీ ఇష్టం. అమ్మో వద్దులే అంటూ అర్జున్ పక్కకి రాగానే బురదంతా కడుక్కుంటుంటే ఎంత క్లీన్ చేసుకున్నా బట్టలకి అంటిన బురద పోకపోవడంతో డైరెక్ట్గా వెళ్ళి పంపు సెట్టు కింద నిలబడిపోయింది. అసలే ఎండలు మొదలవడంతో సూర్యుడు ప్రతాపం చూపిస్తుంటే నీళ్లల్లో తడుస్తుంటే చాలా చల్లగా అనిపిస్తూ శరీరానికి హాయిగా అనిపించింది అమృతకి. అటువైపు తిరిగి తల విదిలించుకుంటున్న అర్జున్ని చూసి పూర్తిగా పంపు సెట్టు వైపుకు తిరిగి బయటకి పెట్టున్న ప్రిన్స్ పిన్స్ అన్నీ తీసి దాన్ని పిండి పక్కన ఆరేసినట్టుగా వేసింది. అయ్యిందా అనబోతూ వెనక్కు తిరిగిన అర్జున్కి తడిచిన హెయిర్ మొత్తం ఒక సైడ్కి వేసుకుని కిందకు వంగి డ్రెస్లో నీళ్లను పిండుతున్న అమృతని చూసి రెప్పవాల్చకుండా చూస్తుండిపోయాడు. పూర్తిగా తడిచిపోవడం వల్ల తన డ్రెస్ మొత్తం శరీరానికి అంటుకుపోయి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ తన వంపు సొంపుల్ని శరీర సౌష్ఠవాన్ని పూర్తిగా బహిర్గతం చేస్తుంటే లేలేత సూర్యకిరణాలు తన చెక్కిల మీద పడి మెరుస్తూ తన అందాన్ని మరింతగా పెంచుతున్నాయి. కిందకి బెండవడం వల్ల లోనెక్లో నుండి అర్ధనగ్నంగా కనిపిస్తున్న తన కుచద్వయం చెక్కిన శిల్పంలా అందంగా తన కంటికి కనువిందు చేస్తుంది. మరోవైపు వెనక నుండి కనిపిస్తున్న తన జగన సౌందర్యం తనని చూపు తిప్పుకోనివ్వడం లేదు. అమ్మయ్యా, ఇప్పుడెంత ఫ్రెష్గా ఉందో అనుకుంటూ పక్కన పెట్టిన చున్నీని విదిలించి అర్జున్ ఇక వెళ్దామా అంటుంటే అప్పుడు బాహ్య ప్రపంచంలోకి వచ్చి కళ్ళని మనసుని అతి కష్టంగా పక్కకి మళ్లించాడు అర్జున్.
అర్జున్ కంట్రోల్ రా, దీన్నిలా చూసి ఇలా వీక్ అయిపోకు అని తనలో తనే చెప్పుకుంటుంటే, ఏంట్రా మాట్లాడావు, ఇక వెళ్దామా? వెళ్ళక ఇక్కడ నిన్ను చూస్తూ కూర్చోమంటావా? ఇప్పుడు నేనేమన్నానరా అంత కోపం? ఏం లేదులే పద అంటూ నడుస్తుంటే, మన బట్టలు తడిగా ఉన్నాయి కదా, కారు పాడవుతుందేమో. ఒక కిలోమీటర్ దాకా పరిగెత్తుకుంటూ తీసుకొచ్చావు, మనం వెళ్ళేసరికి ఆరిపోతుందిలే. అర్జున్ చెప్పినట్టే కారు దగ్గరికి వచ్చేసరికి బట్టలు పూర్తిగా ఆరిపోవడంతో తడి వెంట్రుకలను విదిలించుకుంటూ తను కారులో కూర్చోగానే కారు స్టార్ట్ చేశాడు అర్జున్.